ఖమ్మం గురించి మాట్లాడుకుందాం. ఎస్, ఖమ్మం ఎందుకు మునిగింది? ఖమ్మం ఎందుకు మునిగింది అనే విషయానికి ఆల్రెడీ నేను చెప్పాను. కానీ దానికంటే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఒకటి మనం మాట్లాడుకోవాలి. ఖమ్మంలో ఎప్పుడైనా ముంపు అనే మాట వస్తే మీ అందరి మెదడులో కూడా మెదిలేదేముంది? భద్రాచలం, కూనవరం, దుమ్ముగూడెం ఈ ప్రాంతాలు, అది కూడా గోదావరి పొంగినప్పుడు, గోదావరి వరదలప్పుడు. కానీ ఇది గోదావరి వల్ల వచ్చిన వరద కాదు, కృష్ణా డెల్టా వల్ల వచ్చిన వరద. అది కూడా నది వల్ల వచ్చింది కాదు, మున్నేరు వాగు వల్ల వచ్చిన వరద. నెవర్ ఇన్ the history ఖమ్మంలో ఎప్పుడు ఇలా జరగలేదు. ప్రశాంతమైన ఖమ్మం చూడండి, చక్కగా ఉంది, అంతా అప్లిఫ్ట్ ఏరియానే, నీట్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అంతా బాగానే ఉంది. అండ్ మంచి మున్నేరు కూడా మీరు ఇక్కడ మీరు మున్నేరును బాగా క్లియర్గా గమనించవచ్చు. ఈ కింద ప్రాంతంలో ఈ పర్టికులర్ ఏరియా ఇది మున్నేరు కాలువ. ఇంత కాలువ, ఈ కాలువ షింక్ అయిపోయింది అంటారు సీఎం. ఇక్కడి నుంచి ఈ కాలువలోంచి వెళ్ళిపోవాల్సిన వాటరు ఇది షింక్ అయిపోయి ఇక్కడ ఎన్క్రోచ్మెంట్ జరిగి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ జరిగిన కారణంగా వాటర్ ఫ్లో సరిగా అవ్వలేదు, అక్రమ నిర్మాణాలు, అనధికార నిర్మాణాల వల్ల ఇలా జరిగింది అంటున్నారు. నెంబర్ 1. రెండోది, నిజంగానే అంగీకరించాల్సిన విషయం ఏంటంటే 45 సెంటీమీటర్లు ఒక్క రోజులో మహబూబాబాదు, ఖమ్మం ప్రాంతాల్లో వర్షం పడితే ఒకవేళ కాలువ నిజంగా ఎంక్రోచ్మెంట్ అవ్వకపోయినా అందులోంచి వాటర్ కాదు, బయట నుంచి డెఫినెట్గా వస్తాయి. కానీ ఈ స్థాయి ముంపుకైతే గురయ్యేది కాదు. ఎంత ముంపు గురైందో చూడండి, ఏ ఏ ఏరియాలు ముంపు గురైందో చూడండి. ఆ పైనుంచి కూడా మనకు మున్నేరు వాగు దానవాయిగూడెం దగ్గర అక్కడి నుంచి కూడా మీరు ఆ మున్నేరు వాగు ఈ పాత్రని మీరు గమనించవచ్చు. ఇగో ఇది మున్నేరు వాగు, ఇది అట్లా ఇలా ఈ కింద వరకు ఇలా వెళ్ళిపోవాలా ఆ వాగులోంచి. అలాంటి వెళ్ళకుండా మొత్తం ఏరియానంతా ముంచింది. రాజీవ్ గృహకల్ప, నాయుడుపేట, జలగం నగర్, కాల్వొడ్డు, మోతీనగర్, ప్రకాష్ నగర్ ఇదంతా కూడా ముంపు గురైన పరిస్థితి కనిపిస్తోంది. ఓకే, ఒకసారి ఖమ్మం నుంచి మా ప్రతినిధి నారాయణ లేటెస్ట్ డీటెయిల్స్ అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నారాయణ అడుగుదాం. నారాయణ, ఏమైనా మార్పు వచ్చిందా? ఏమైనా పరిస్థితిలో ఏమైనా చేంజ్ కనిపించిందా? వాటర్ ఏమైనా లాగుతుందా? ఇంకా అలాగే స్టాగ్నెట్ అయిపోయి ఉన్నాయా? రెస్క్యూ ఆపరేషన్స్ ఎలా కొనసాగుతున్నాయి? ఏం జరుగుతోంది?
సహాయక చర్యలు అయితే చాలా వేగంగా కొనసాగుతున్నాయి. సీఎం 2 రోజులు నిన్నటి నుంచి రాత్రి కూడా ఇక్కడే బస చేసి ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఇక్కడే పర్యటించి స్వయంగా వరద బాధితుల సమస్యలను తెలుసుకున్నారు. ఆయన చలించిపోయారు. మంత్రులు కూడా ఈ స్థాయిలో వాస్తవానికి ఇప్పటి వరకు మనం చెప్పుకున్నట్లు ఖమ్మానికి ఎప్పుడు కూడా ఖమ్మం అంటే భద్రాచలం వరదలే ప్రతి సంవత్సరం వస్తుంటాయి. కానీ ఖమ్మం నగరానికి ముఖ్యంగా మున్నేరుకి ఈ స్థాయిలో వరదలు వచ్చి ఇట్లా జలప్రలయం సృష్టిస్తుంది అనేది ఎవరు కూడా ఊహించలేదు. దాదాపుగా 50 సంవత్సరాల చరిత్రలో కనీ విని ఎరగనటువంటి భారీ వర్షపాతం, భారీ వరదలు వచ్చి అనేక కాలనీలు, వేలాది కుటుంబాలు కట్టుబట్టలతో అర్ధరాత్రి బిక్కు బిక్కుమనుకుంటూ తలో దిక్కుకి పరిగెత్తారు. మనం చూడొచ్చు. వీళ్ళందరూ కూడా అంటే మున్నేరుకి వరద వస్తుంది అనేది ఎవరు కూడా ఊహించరు కాబట్టి అందరూ కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళే ఉన్నారు. ఒక్కొక్కసారి ఇల్లు చూడవచ్చు ఏ స్థాయిలో మొత్తం కూడా ఎక్కడికక్కడే పూర్తిగా మునిగిపోయినాయి. ఏ వస్తువు కూడా వాడుకోవటానికి వీలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బట్టలు అన్నీ కూడా తడిసిపోయాయి. బియ్యం, ఇతర విలువైనటువంటి వస్తువులన్నీ కూడా తడిసిపోయినాయి. ఇప్పుడు ఇళ్లలోకి వచ్చి నివసించటానికి కూడా సాధ్యం కానటువంటి ఇళ్ళు చాలా ఉన్నాయి.
కొన్నిళ్ళు కూలిపోయాయి, ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. ఏమండి, ఈ స్థాయిలో వరద ఇంతకుముందు వచ్చిందా, ఇప్పుడైనా? ఈ వరద కారణం ఏంటి?
40 సంవత్సరాల చరిత్రలో కూడా మేము పుట్టినాక ఎప్పుడూ ఇంత దారుణమైన వరద ఎప్పుడూ చూడలేదు. దీనికి ప్రకృతి వైపరీత్యమే కాకుండా కొన్ని మానవ తప్పిదాలు కూడా ఉన్నాయి. దీనికి కొంచెం గవర్నమెంట్ దృష్టి పెట్టి కూడా ఈ వాగు పక్కన ఉన్న కొన్ని బిల్డింగ్స్ కానీ ఇవన్నీ అప్రోచ్ అయినా పర్మిషన్ లేకుండా కట్టుకున్న బిల్డింగ్లు అన్నీ కూడా తీసేస్తేనే దీనికి పరిష్కారం దొరుకుతుంది. ఈ
అయితే ఇప్పుడు మనం ఇల్లు చూడొచ్చు, ఇంటి లోపలికి వచ్చి చూస్తున్నాం. ఇప్పుడే ఈరోజు లోపలికి వచ్చి వీళ్ళందరూ క్లీనింగ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా బియ్యం, బస్తాలకు బస్తాలు వీళ్ళు ప్రతిరోజు కూడా వండుకునేటువంటి బియ్యం మొత్తం కూడా పనికి రాకుండా పోయాయి. నీళ్లు ఇవన్నీ చూడొచ్చు, మొత్తం పప్పులు ఉప్పులు వస్తువులు మొత్తం ఇంకా కిచెన్లో ఇవన్నీ కూడా వాటర్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సామాను ఎందుకు కూడా మొత్తం బురద మొత్తం కూడా నిండిపోయింది. ఏమ్మా ఏంటి ఈ స్థాయిలో ఎక్కడ దాకా వచ్చింది మీ ఇంట్లో బురద?
ఇదే ఇక్కడ దాకా వచ్చిందండి, ఇక్కడ దాకా వచ్చింది.
ఏమేమి మునిగిపోయింది?
మొత్తం సామాన్లన్నీ మునిగిపోయినాయండి. మేము లేని పరిస్థితి ఇక్కడ, అసలు ఉండడానికి లేకుండా ఉంది. అసలు సడన్గా నైట్ నైట్ వరద వచ్చేస్తే పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళిపోయాం, మా ప్రాణాలు మేము కాపాడుకునేటట్టు. అంతేగాని ఏమీ లేవు ఇక్కడ. ఇప్పుడు మేము బ్రతకడానికి తినడానికి కనీసం ఏమీ లేవు, వాటర్ కనీసం ఏది ఫెసిలిటీస్ లేవు. ఇన్ని ఇయర్స్ టుగెదర్ అయిపోయింది. 40-45 ఇయర్స్ నుండి ఇక్కడ ఉంటున్నాము. ఎప్పుడు ఇట్లాంటి చూడలేదు, ఇట్లాంటి ఫ్లడ్ ఎప్పుడు రాలా. ఇదే ఇక్కడే పెరిగి పుట్టి పెరిగి పెరిగిన వాళ్ళం మేమంతా. కానీ ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడూ చూడలే. ఇది అంతే.
ఇదే చూడొచ్చు, ఎవరిని కదిలించినా కూడా కన్నీటి ఆవేదనలే కనిపిస్తున్నాయి, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఊహించినది. భద్రాచలం గోదావరికి మాత్రమే వరదలు వస్తుంటే ప్రతి సంవత్సరం కూడా కొంతమేర నష్టం జరిగిద్ది. అందుకని ఇది అకస్మాత్తుగా రాత్రికి రాత్రి 45 సెంటీమీటర్ల వర్షపాతం అంటే అది మామూలు విషయం కాదు. ఒక్కసారిగా మున్నేరు ఉప్పొంగింది. రెండు వైపులా ఉన్నటువంటి పరివాహక ప్రాంతాలతో పాటు మామూలుగా ఉన్నటువంటి ప్రాంతాల కాలనీలు కూడా ప్రధాన రహదారులు కూడా ముంచెత్తినటువంటి పరిస్థితి. అందుకని వీళ్ళు కనీసం ముఖ్యంగా ప్రాణాలు నిలుపుకోవటం మీద దృష్టి పెట్టారు. చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నటువంటి వాళ్ళని తరలించి ప్రాణాలు నిలుపుకోవటం అంటే అరచేతిలో పెట్టుకొని ఎక్కడికెక్కడికో ఎత్తైనటువంటి బిల్డింగ్లు ఎక్కడం, లేకపోతే ఎక్కడికో వేరే చోట పరుగులు తీస్తూ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక ఇంటికి వచ్చి చూసిన తర్వాత ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళంతా కూడా క్లీనింగ్ చేసుకుంటున్నారు. ఏ వస్తువు కూడా, బట్టలు కానీ తినేటువంటి వస్తువులు కానీ, ఉప్పు, పప్పు, బియ్యం అన్నీ కూడా పూర్తిగా వరదలో మునిగిపోయాయి. ఇక బట్టలు వాడుకోవటానికి వీలు లేకున్నటువంటి పరిస్థితి. విలువైనటువంటి ఫ్రిడ్జ్, టీవీలు ఏంటండి ఈ వస్తువులన్నీ మునిగిపోయాయి.
మొత్తం మునిగి ఈ హైట్లో తేలినాయండి. మొత్తం ఎక్కడి వరకు నీళ్ళు వచ్చినాయి అక్కడ నుండి తేలిపోయినాయి. 3 రాత్రికి మేము మేల్కొన్నాం. మేల్కొన్నప్పుడు ఆ కార్నర్ నుండి నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వచ్చినమ్మటే ఇంకా బయటికి వెళ్ళిపోవడం ఒకటే ఆలోచన మేము చేసింది. బయటికి వెళ్ళిపోయినాం, పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళిపోయినాం. ఆ తర్వాత తిరిగి ఇంకా వచ్చే వరకు ఛాన్సే లేదు, మొత్తం నీళ్ళు మునిగిపోయినాయి.
5 అడుగులు మేము ఇంతవరకు మునిగిపోయినంత నీళ్ళు వచ్చినాయి.
ఇది ప్రతి ఒక్క బాధితులు కూడా చెప్తుంది. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు కూడా బయటికి తీసుకురావడానికి అవకాశం లేకుండా పోయింది. విలువైనటువంటి డబ్బులు కావచ్చు, నగలు, ఇంక ఇతర వస్తువులు కొన్ని కొట్టకపోవటం, కొన్ని మునిగిపోయి తడిసిపోయినటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా బాధితులే. తాగునీటి అంటే మంచినీళ్ళు సౌకర్యం లేదు, కరెంటు లేదు. వీళ్ళంతా కూడా బిక్కు బిక్కుమనుకుంటూ ఎవరైనా వచ్చి సాయం చేయాలి అని వాళ్ళంతా ఆవేదనతో కన్నీళ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది.
రైట్ నారాయణ, అది పరిస్థితి చూశారు కదా. సో ఇంకా ఒక 1-1.5 రోజు పట్టేలా ఉంది కనీసం నీళ్లు లాగడానికి. ఆ తర్వాత మళ్ళీ ఈ బురద. సో ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఇల్లుని చూసిన తర్వాత నిజానికి వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకోండి. వీళ్ళంతా నార్మల్సీ ఎప్పటికొస్తుంది? ఒక వారం 10 రోజులు మినిమం పట్టే అవకాశం కనిపిస్తోంది. సో